కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
ఎవడు రా నా భరత జాతిని కప్పమడిగిన ఎవడు ఎవడా పొగరు బలిసిన తెల్ల దొరగాడెవ్వడు అంటూ మనందరికీ బాగా బాగా ఇష్టమై గూస్ బంప్స్ వచ్చేటట్టుగా ఆ పాట విన్నా, ఆ మాటలు విన్నా కూడా ఒకరు గుర్తొస్తారు. వారెవరో మీకు అందరికీ తెలుసు, ఈ పాటకి అర్థం ఏంటుంది. వారే మన్యం వీరుడు, మనందరి ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు గారు. ఈ అల్లూరి సీతారామరాజు అనగానే ఇప్పటికీ చూసారా, ఆటోమేటిక్గా మనకి ఆ ఫీలింగ్స్ వచ్చేస్తాయి. భారత జాతిలో పుట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయులుగా చెప్పుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ కూడా ఇలా ఇది కదా దేశభక్తి అంటే, ఇది కదా మాతృభూమి యొక్క గొప్పతనం చెప్పే పద్ధతి అని ఆయన బాటలో పయనించాలనుకునేవారు. అలాంటి బాటలోనే పయనిస్తూ ఆయన గురించి సినిమా తీసిన ఒక వ్యక్తిని ఈరోజు పరిచయం చేయబోతున్నాను. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు మన్యం ధీరుడిగా మా ముందుకు రాబోతున్నారు. మీరు సినిమా మీద ప్యాషన్తో వచ్చారా? ఇంతకుముందు ఏమైనా అనుభవం ఉందా?
ప్యాషన్ తోటి వచ్చానండి.
అంటే ఇంతకుముందు ఏం చేయలేదు మీరు, అసలు యాక్టింగ్ చేయలేదు.
ఎక్స్‌పీరియన్స్ లేదండి. యాక్టింగ్ ఎప్పుడు చేయలే.
మరి ఏంటండి కత్తి యుద్ధాలు, గుర్రస్వారీలు అన్నీ చేసేస్తున్నారు?
<laughs> చిన్నప్పుడు నేర్చుకున్నానండి. కత్తి యుద్ధం అయితే చిన్నప్పుడు నేర్చుకున్నా.
నేర్చుకున్నారా?
ఆహ్, క తంజావూరు కత్తి యుద్ధం నేర్చుకున్నాను చిన్నప్పుడు.
ఓ గ్రేట్. ఓకే.
తర్వాత హార్స్ రైడింగ్ కూడా ట్వంటీ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది.
ఓ మీరే నేర్చుకున్నారా లేదా ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇవన్నీ?
ఆ! చిన్నప్పటి నుంచి హార్స్ రైడింగ్ అలవాటు. అది నేను పశ్చిమ గోదావరి జిల్లాలో ముందు నేర్చుకున్నా. తర్వాత వైజాగ్‌లో నేర్చుకున్నా.
వైజాగ్లో. ఇప్పుడు మీరు ఉండేది ప్రస్తుతం వైజాగ్ నుంచి వైజాగ్లో తీసారు ఇదంతా?
నేనుండేది వైజాగ్‌లో ఉంటున్నాను. <clears throat> Vizag కాదండి. హిమాచల్ ప్రదేశ్ కొంత, వైజాగ్‌లో మన్య ప్రాంతంలో తీశానండి కొన్ని.
అంటే హిమాచల్ ప్రదేశ్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందండి? ఇక్కడే ఉంది కదా చాలా వరకు మన్యం అంతా తీయాలంటే. మన్యం వీరుడు ఎక్కడైతే పుట్టారో అక్కడ కూడా తీయొచ్చుగా.
<chuckles> అంటే హిమాలయ ప్రాంతాల్లో సీతారామరాజు గారు మన్య ప్రాంతం నుంచి హిమాలయ ప్రాంతానికి ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళారండి.
అవును
కాశీ దేశాటన చేశారు.
అవును తెలుసు.
దేశాటన చేస్తూ ఉన్నటువంటి పరంపరలో రకరకాల విద్యలు నేర్చుకున్నారాయన.
ఓకే.
ఆయుర్వేదం నేర్చుకున్నారు, జ్యోతిష్యం నేర్చుకున్నారు. అలాగే ఆహ్, ఒక ఏకాగ్రత కోసం ధ్యానం చేయాలని గురువులు చెప్తే ఆహ్, దాన్ని పరిరక్షించడం కోసం ఒక కార్యసాధన కోసం ఒక తపస్సు చేసి జ్ఞానం సంపాదించాలి, దీని మీద ఏకాగ్రత కుదుర్చుకోవాలి.
జ్ఞాన సంపార్జన కోసం వెళ్ళారంటారు.
<chuckles> వెళ్ళారు. దాంట్లో ధ్యానం బాగా ఎక్కువ చేస్తే అంటే ఏకాగ్రత కుదురుద్దని చెప్తే వెళ్ళారు.
మరి అల్లూరి సీతారామరాజు గారు
<clears throat> ఆయన హిమాలయాలు వెళ్ళారు కదండీ! అందుకు నేను హిమాలయాలు వెళ్ళాను.
అవునా, అలా తీసుకున్నారా?
<laughs> అది.
అల్లూరి సీతారామరాజు గారు మొన్నటి వరకు కూడా అంటే జీవించే ఉన్నారు. బెండపూడి సాధువు గారు అని ఒక ఆయన ఉండేవారు.
అవునండి.
ఆయనే ఆయన అని కూడా చెప్పేవారు. అది మీరు విన్నారా? ఏమన్నా తెలుసా మీకు దాని గురించి?
ఆహ్, అది నేను సేకరించినటువంటి న్యూస్‌లో అది కరెక్ట్ కాదనిపించిందండి.
కరెక్ట్ కాదని అందుకే మిమ్మల్ని అడిగా, మీరు చేసుంటారు రీసెర్చ్.
హ్మ్. కరెక్ట్ కాదనిపించింది. కరెక్ట్ కాదనిపించింది. చాలా ఆరు నెలలు దీ దీనికోసమే చేశాను.
విన్నాను నేను అది.
బెండపూడి సాధువు గారు, మన అల్లూరి సీతారామరాజు గారు ఒకటి కాదు.
కాదు కదా?
కాదండి. కాదు.
అంటే చాలా వరకు నాకు చెప్పిన విధ నేను విన్నది అందరూ అనేవారు.
హ్మ్.
మా మా తాతగారు ఎవరో ఎవరిదో అంటే విన్నాను నేను.
అంటే హ్మ్. అంటే పోలికలు అలాగా ఉండుండొచ్చు.
కనిపిస్తుంది. ఎస్.
దాని మీద అల్లూరి సీతారామరాజు గారిలా చాలామంది ఉండేవారండి. ఆయన యొక్క జీవితంలో చాలామంది అనుచరులు అలా తయారై డూపుల్లా వెళ్ళేవారు అనమాట కొన్ని కొన్ని పోరాటాలకి.
అంటే ఆయనకి ఇన్స్ప ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆయన చూసి
ఇన్స్పిరేషన్ కాదండి, అదొక వ్యూహం, యుద్ధ వ్యూహం అన్నమాట.
వ్యూహం, ఓకే
సీతారామరాజు గారు ఇటు వస్తున్నారంటే అటు కనిపించినట్టుగా వెళ్తే బ్రిటిష్ దళం అటు వెళ్తే ఇటు అలా వీళ్ళంతా ఇదొక డైవర్ట్ చేయడం కోసం, వాళ్ళని పట్టుకోవడం కోసం ఇదంతా కూడా అదో గెరిల్లా యుద్ధ పోరాటం అది.
ఓకే, వాళ్ళని డైవర్ట్ చేయడం కోసం ఒక వ్యూహం, సో
ఆ పోరాటంలో భాగంగా వాళ్ళ వ్యూహాలు అలా చేసుకునేవారు.
మనం అంటే అల్లూరి సీతారామరాజు ఎప్పుడు విన్నా ఆయన పేరు వింటేనే మనకు గూస్ బంప్స్ వస్తాయి. అది ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్తాను. ఎందుకంటే మనకందరికీ భారతదేశం పైన ఉన్న ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సీతారామరాజు గారు అంటే అది ఆయన మీద ఉన్న చాలా ఇష్టం.
చాలా ఇష్టం అండి అందరికీ, చాలామంది ఇష్టం ఉన్నారు.
సో నేనేమంటానంటే ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసిన సినిమాలు చాలా చూసాం. వంద సినిమా అనుకుంటా, వందవ సినిమా కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు తీశారు.
తీశారండి.
మరి మీది మీరు ఫస్ట్ సినిమా కదా, అంటే ఆయన వందవ సినిమా తీస్తే మీరు మొదటి సినిమాతోనే <chuckles> సీతారామరాజు గారిని మాకు చూపించబోతుంది పాత్ర.
అవును, యాభై సంవత్సరాల క్రితం తీశారు. అవునండి, అవును. <laughs> అంటే మా నాన్నగారు వేసేవారండి. మా నాన్నగారు పౌరాణిక నాటకాలు వేశారు టీచర్గా పనిచేస్తూ.
మీ ఓ
నాన్నగారు రావణాసురుడు, దుర్యోధనుడు,
ఓ పేరండి?
సూర్య సత్యనారాయణ గారు, మద్దాల రామారావు గారు, షణ్ముఖ ఆంజనేయరాజు గారు, వీళ్ళందరూ బ్యాచ్ అండి.
తెలుసండి, తెలుసు తెలుసు.
ఆయన ఎస్వి రంగారావు గారితో కూడా నటించారు కలిసి.
విన్నాం ఆయన గురించి. అంటే మీ నాన్నగారి గురించి వినలేదు కానీ వీళ్ళందరూ నాటకాలు.
వాళ్ళందరితో అదే నాన్నగారు మామూలుగా వాళ్ళతో కలిపి చేసేవారు. తర్వాత ఇంకా ఆయన టీచర్గా చేస్తూ రిటైర్ అయ్యి ఇంకా ఉండిపోయారు.
ఓ గ్రేట్. అయితే ఈ ఇందులో మీరు కొత్తగా ఏం చూపించబోతున్నారు? అల్లూరి సీతారామరాజు స్టోరీ అందరూ చిన్నపిల్లల్ని అడిగినా ఇప్పుడు ఎవరైనా సరే ఏకపాత్ర అభినయం వేయాలి అంటే చిన్న స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయినా కూడా ఫస్ట్ వేసే డ్రెస్ ఏదైనా ఉందంటే అల్లూరి సీతారామరాజు కదా.
అవునండి, అవునవును,
అంత ఇష్టం అందరికి, అంత ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ అది. అంటే క్యారెక్టర్ కాదు, ఒక చరిత్ర, ఒక మనందరికీ ఆదర్శప్రాయుడు ఆయన.
అవును, అవునండి, అవునండి.
మీరేం కొత్తగా చూపిస్తున్నారు ఈ మన్యం ధీరుడు సీతారామరాజు అని మీరు పెట్టిన ఈ టైటిల్?
అంటే కొత్తగా అంటే అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టోరీ ఎప్పుడు కూడా అతని ఇతిహాసం ఎప్పుడు మారదండి. కాకపోతే అందులో ఉన్నది ఉన్నట్టుగా చూపించాలి, యథార్థగాథను చూపించాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు సినిమా తీయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు చేసినటువంటి ప్రజల కోసం ఏం చేశారు, పోరాటం ఒకటే కాదండి, ఆయన విద్య నేర్పించారు, ఆయుర్వేదం నేర్పించారు, ఆరోగ్యాన్ని రక్షించారు, తర్వాత తాగుడు ఇలాంటివన్నీ దుర్వ్యసనాలన్నింటి కూడా మాన్పించారు. సమాజం అంతా కలిసికట్టుగా ఉండాలని చెప్పి వాళ్ళందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి మనం ఎంత నష్టపోతున్నాం, మన దేశం ఎంత నష్టపోతుంది, దీని నుండి మనం రక్షించబడాలి అంటే ఏ రకంగా మనం పోరాటం చేయాలి అనేటువంటి దీంతో సమాజ హితం కోసం చాలా కష్టపడి ఆయన నడిపించారు.
ఓకే, సమాజ హితంకి పనిచేశారు. సో మీరు నేర్చుకున్నారు ఆయుర్వేదం అంతా?
ఆయుర్వేదం అనేది నాకు అంత తెలియదండి.
తెలియదు కానీ దాని గురించి యాక్ట్ చేసేప్పుడు కొంత తెలుసుకున్నారు, నేర్చుకున్నారు, దాని గురించి రీసెర్చ్ చేశారు కొంత, అంతే.
దాని గురించి ఆయన ఏం చేస్తారు యాక్షన్ పార్ట్లో నేర్చుకున్నాను. రీసెర్చ్ చేసి ఆయన ఎలా ఏమేం చేశారో అలా ఎక్స్ప్లెనేషన్.
మీరు నాకు చిన్న సజెషన్ ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారు పెద్ద బొట్టు పెడతాం మనం అందరం కూడా. ఈ సినిమా అయ్యే వరకు మీరు ఆ బొట్టు మెయింటైన్ చేయండి, కంటిన్యూ.
అవునండి.
ఈ డ్రెస్ ఎలా వేశారుగా బొట్టు కూడా పెడితే అంటే గెటప్ కూడా మీకు సూట్ అయిందని అంటాను నేను.
<laughs> అదేలేండి, అదేలేండి.
మీకు సూట్ అయింది గెటప్, అది కొంచెం మీకు పాజిటివ్ లుక్ అయితే బాగుంది.
Thank you అండి, thank you. అవునండి, thank you, thank you.
Cinema ఎలా తీశారు అనేది ట్రైలర్ కూడా బాగుంది.
లేదండి, చాలాసార్లు అలాగే పెట్టుకుని తిరుగుతున్నా. ఇవాళ కొంచెం నేను వైజాగ్ నుంచి రావడం అవన్నీ మర్చిపోయాను.
మీరు ఇక ముందు చేయండి అంటున్నా, ఎందుకంటే సీతారామరాజు గారు మనకి ఒక్కసారి ఈయన భలే ఉన్నారే అనిపించాలి.
ఇక మీద <laughs> అలాగేనండి.
మీరు వెంటనే సీతారామరాజు చేశాను అన్నారు అనుకోండి, మీరు బొట్టు పెట్టకపోతే ఏదో మన ఒక ఫ్యాన్సీ డ్రెస్ లా అనిపిస్తుంది అనమాట.
<laughs> అదేలేండి, అదే ఓకే.
సో మీరు బాగా అసలు సినిమాలు సక్సెస్ అవ్వాలనుకుని ఎవరండి డైరెక్టర్ గారు?
నరేష్ డెక్కల.
ఎక్కడైనా ఆయన ఇంతకుముందు ఇంతకుముందు చేశారు?
ఆయన వైజాగ్ అండి ఉండేది. ఇంతకుముందు చాలా సినిమాల్లో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా, కో డైరెక్టర్గా ఇలా పనిచేశారు.
ఎంత ఖర్చు అయిందండి మీకు సినిమాకి? బాగా ఖర్చు పెట్టారా?
అది సినిమా చూసిన తర్వాత మీరు చెప్తారు కానీ.
అవునా? అంటే మీకంటూ ఓకే ఇంత ఇంతలో తీసాం అని ఉంటుంది కదా ఖర్చు.
అంటే ఇప్పుడు అది
బాగా ఎక్కువైందా బడ్జెట్? మీరు అనుకున్న బడ్జెట్లో చేశారా?
అది చూసి నిర్ణయిస్తారు ప్రజలు.
అవునా? మీరు కాశ్మీర్ వెళ్ళానన్నారు, నాకు తెలిసి ఈ రంపచోడవరం ఇవన్నీ కూడా స్వా ఆయన ఆ స్వామి తిరిగిన ప్రదేశం కదా,
ఆ ఏరియాలన్నీ తీశానండి. రం రంప రంపచోడవరం, మారేడుమిల్లి ఇలాంటి అడవుల్లో అరేంటి అడవుల్లో తీశాను.
మారేడుమిల్లి అవన్నీ.
పాడేరు, అరకు ఇలాంటి ప్లేసుల్లో తీసి, హిమాచల్ ప్రదేశ్లో కులు మనాలి, రోహతంగ్ పాస్, లేహ్ లదాఖ్ ప్రాంతంలో, హిమాచల్ ప్రదేశ్లో అంటే దేశభక్తి గీతాన్ని అక్కడ డిజైన్ చేసామండి ఎక్కువ.
ఓ సంతోషం,
ఒక భారతమాత మీద ఒక మంచి పాట ఒకటి నేనే పాడి, నేను నేను బేసిక్గా సింగర్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అండి.
అద్భుతం. మీరు సింగర్ కూడానా?
అసలు అసలు అది చాలా వేదికల మీద నేను సింగర్గా కనిపిస్తూ ఉంటే అందరూ
ఓ అవునా? ఒకసారి పాడండి చిన్న పాట, ఎందుకంటే మేము జనాలకి తెలియాలి కదా.
<laughs> ఈ సినిమా ఈ సినిమాలో ఉన్న పాట చెప్తాను మీకు.
పాడండి. ఓకే.
అంటే ఇది ఇప్పుడు ఉన్న ప్రజలు, పిల్లలు అందరూ కూడా తెలుగుని స్పష్టంగా పలకలేకపోతున్నారు.
అవును
అంటే వాళ్ళకి టీచింగ్ చేసినా సరే ఇంగ్లీష్ ప్రభావం ఎక్కువ పడిపోయి, వంద సంవత్సరాల క్రితం నా తెలుగు చాలా స్వచ్ఛంగా క్రిస్టల్ క్లియర్గా ఉండేదని చాలామంది బాగా మాట్లాడేవారు.
అవును అవును అవును.
పండితులు, పామరులు అందరూ బాగా మాట్లాడేవారు. ఇందులో నేను ఒక దేశభక్తి గీతాన్ని ప్రజలందరూ కూడా అందరూ నేర్చుకోవాల్సినటువంటి బాధ్యతగా నేర్చుకోండి అని చెప్తున్నాను. ఈ సినిమా నేనే మ్యూజిక్ చేశానండి.
మ్యూజిక్ మీరే చేశారా? ఓకే,
అది అది ఎలా ఉంటుందంటే పాట, నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజసన్నుత చరిత, ప్రాతః సంధ్యా పులకిత రుచిర సుప్రభాత, వైతాళిక గళస్వనిత వైదిక శుభగీత, ఆతతనా సేతు సీత సిత హిమాద్రి సహిత, భూతిపూర్ణ మహామహిత కృషిక సస్య హరిత, కృషిక సస్య హరిత, నమోస్తుతే నమోస్తుతే భారత మాత, సమస్త ప్రపంచ ప్రజసన్నుత చరిత. అయితే ఒక మంచి అంటే స్వచ్ఛమైనటువంటి తెలుగుతో ఇది తుంబలి శివాజీ గారని రాశారండి.
బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది. ఎవరు రాశారు?
ఇది ఇది ఆయన ఇంటర్మీడియట్లో రాసుకున్నారంట.
ఈ మధ్య రాశారా, ఎప్పుడు రాసిందా?
ఆయనకి ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్. ఇప్పటి వరకు ఆ పాటను ఎవరికి ఇద్దామా అని చూసి చూసి నాకు ఇచ్చారు ఆయన.
ఇది ఆర్ఎస్ఎస్ పాటలా ఉంది యాక్చువల్గా.
ఏమండి?
ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాడతారు ఇట్లాంటి స్వచ్ఛమైన అచ్చ తెనుగుని కానీ, అంటే అంటే సాంస్క్రిట్ పదాలతో ఉన్నది సంస్కృతమే.
భారత మాత మీద అంటే సీతారామరాజు గారు సంస్కృతం నేర్చుకున్నారండి.
అవునండి, సీతారామ శాస్త్రి గారు రాసేవన్నీ కూడా ఆయన చాలా అద్భుతంగా ఉంటాయి.
ఇలా ఉంటాయండి.
ఎందుకంటే సంస్కృత పండితులు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఇలాగే మనం సస్యశ్యామలం అని మీరు పెట్టినట్టుగానే భారత భారతమాతని నేను చాలా పాటలు మేము కూడా పాడుతుంటాం కాబట్టి మాకు తెలుసు వారివి.
అవును, సంస్కృత పండితులు. అవునండి, అదే అండి.
బాగుంటాయండి ఇట్లాంటివి. అంటే మనం మనం ఒక మంచి ప్రయోగం చేశారు మీరు.
ఈ పాటని ఈ పాటని అంటే నేను కరోకే కూడా పెట్టానండి.
ఓకే,
అది ఫ్రీగా దాంట్లో అవైలబుల్గా పెట్టాను యూట్యూబ్లో.
ఓకే. ఓకే.
ఏ విద్యార్థులైనా ఎవరైనా సరే దాన్ని ఆ కరోకేలో వాళ్ళు పాడుకోవచ్చు.
అవును. సింపుల్గా ఉంది కూడా.
పాట తాలూకు అర్థం కూడా పెట్టాను అందులో, పాట లిరిక్స్ అన్నీ పెట్టాను.
అవును.
ఈ పాటను అందరూ కూడా చాలామంది ఆదరించారు. మన ఆగస్టు పదిహేనుకి పాడుకునే అవకాశం ఉండాలని ఆ ఉద్దేశంతో నేను ఈ పాటను, ఈ సినిమాని తీయడం జరిగింది.
ఫ్యూచర్ ఫ్యూచర్లో అందరూ పాడతారు. ఇవ్వాలండి ఇలాంటివన్నీ.
ఇలాంటివి అంటే అల్లూరి సీతారామరాజు గారి సినిమాని సూపర్ స్టార్ కృష్ణ గారు అద్భుతంగా తీశారు అప్పట్లోనే.
నిజంగా మంచి పని చేశారు మీరు. అవును.
అయితే యాభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ సినిమాని చూసిన వాళ్ళు కొత్త జనరేషన్లో లేరు, తగ్గారు. ఇప్పుడు పెద్దవాళ్ళు కొంచెం ఫార్టీ ప్లస్ వాళ్ళు అందరూ కూడా చూశారండి సినిమాని.
కొంచెం కొంచెం మోడిఫై చేసి చేశారా?
ఇప్పుడు వాళ్ళు చూశారంటే చూడలేదంటున్నారు.
ఓకే.
అందుకు నాకు ఒకసారి కొత్త సినిమా తీసామంటే మోడర్న్ టెక్నాలజీతో ఈ పిల్లలందరూ చూస్తారు, మరొకసారి ఆ చరిత్రని పునరావృతం చేసుకోవచ్చు కానీ ఆ ఉద్దేశంతో నేను తీయడం జరిగింది.
పునరావృతం చేయొచ్చు. చాలా బాగుంది. మీరు మ్యూజిక్ డైరెక్టర్ గా కూడా ఉన్నారు ఈ సినిమాకి.
ఆ ఉద్దేశ సంకల్పం అదండి మేడం.
ఈ సినిమాకి మీరే కదా music director?
music Music director కాదండి నేను. ఈ పాటని ఈ పాట ఈ ఈ భరతమాత పాటకు మాత్రం నేను ట్యూన్ చేసి దాన్ని పాడాను అనమాట.
దీనికి చేయలేదా? మీరు పాడారు.
రెండు పాటలు ఉన్నాయి.
ఎవరు చేశారు మ్యూజిక్?
మ్యూజిక్ పవన్ చిప్పాడ అండి, చిప్పాడ పవన్ కుమార్.
ఓకే.
ఇంకొక ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోరు మంతిని త్రినాథ్ గారు అని చేశారు సినిమాకి.
అందరూ అటు సైడు అక్కడ ఉత్తరాంధ్ర వాళ్ళ అందరూ హైదరాబాద్లోనే ఉన్నారా సార్?
ఉత్తరాన హైదరాబాద్లో కూడా ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు.
ఈ సినిమా ఆట పాట మాట అన్నీ ముఖ్యమే సినిమాకి. అన్నీ కలిస్తేనే ఒక కూర తయారవుతుంది, ఒక వంటకం తయారవుతుంది.
అవునండి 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 అవును.
అలా మీరు మన్యం ధీరుని చాలా బాగా వండారని అనుకుంటున్నాను.
<laughs>
మీరు ప్రొడ్యూస్ చేసినా, యాక్ట్ చేసినా, లేకపోతే ఇంకొకరు ఎవరైనా ప్రొడ్యూసర్ ఉన్నారో ఎవరైనా ప్రొడ్యూసర్ కూడా మీరే మీరే కదా?
ప్రొడ్యూసర్ నేనండి. అవును.
నాకు కన్ఫర్మేషన్ వచ్చింది, నాకు చూసాను.
<laughs>
సో ఇప్పుడు ఇంత బాగా ఈ సినిమాని తీయాలి అంటే ఫస్ట్ మనకి కళ్ళకు కట్టేటట్టు చూపించడానికి ఒక డిఓపి కావాలి. ఎవరంటే కెమెరామ్యాన్.
అవునండి.
దీనికి పనిచేసిన కెమెరామ్యాన్ ఎవరు, వారి గురించి ఏమైనా చెప్తారా?
ఈ కెమెరామెన్ దీనికి వర్క్ చేసిన వాళ్ళు ఫరూక్ పఠాన్ ఖాన్ అని ఒక ఆయన అండి, వినీత్ ఆర్య గారు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళేమో హైదరాబాద్ అండి, ఒకళ్ళు ఒక ఆయన from Visakhapatnam, Vineet Arya from Visakhapatnam.
ఎక్కడండి, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? okay. Oh great. ఇంతకుముందు చేశారా వీళ్ళు?
తర్వాత చాలా మూవీస్ చేశారండి వీళ్ళంతా, మూవీస్ చేసిన వాళ్ళు.
అనుభవం ఉందా సినిమా చేశారా?
కొంతమంది మహానటి మూవీలో కూడా ఏమండి కొంచెం ఎక్స్పీరియన్స్డ్, కొంచెం డెవలపింగ్ కూడా ఉన్నారు ఇందులో, కానీ బాగా తెలిసిన వాళ్ళేనండి ఇందులో.
ఎక్స్పీరియన్స్నే తీసుకున్నారు మీరు? ఎక్స్పీరియన్స్నే తీసుకున్నారు. ఓ
తర్వాత ఇందులో మన మంతిని త్రినాథ్ గారేమో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండి, తుమ్మల శివాజీ, ఇవి రామనాథ్ శాస్త్రి గారు వీళ్ళంతా లిరిక్స్ రాసిన వాళ్ళు.
ఓకే.
సెట్ ఏమో ఈశ్వర్ గారు, అలాగే మేకప్ అంతా అప్పలరెడ్డి, వీళ్ళంతా బాగా వర్క్ చేశారు.
మొత్తం సినిమాలో అందరూ పనిచేసిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సినిమాలో పనిచేసినందుకు, ఎందుకంటే ముఖ్యంగా శుభాకాంక్షలు చెప్పాలి.
<laughs>
ఇలాంటి సినిమాలో పనిచేస్తే బయట చాలా సినిమాలు వస్తాయి, కానీ ఒక మంచి సినిమాని ఆదరించిన ఒక ప్రేక్షకులు ఎప్పుడు కూడా వాళ్ళందరికీ ఎప్పుడు రుణపడి ఉంటారు.
అవును అదే
ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఒక సినిమా తయారవుతుంది.
అవును. కానీ ఈ సినిమా
సింపుల్గా బాగాలేదు అనేస్తారు, అది బాధ తప్పు అంటాను నేను. అది కరెక్ట్గా కష్టం ఎంత ఉందో గ్రహించాలి.
అవును, ఈ సినిమా కోసం మాత్రం వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా మనసు పెట్టి పనిచేశారండి బాగా.
సో అవునండి, ఆయన కోసం మేము కూడా
సీతారామరాజు గారు అంటే చాలా ఇష్టం, అందుకని దీని మీద మేము డబుల్ the effort పెడతామని ఆ అడవుల్లో అయితే మాకు ఫుడ్ కూడా సరిగా లేని ప్లేసుల్లో వెళ్ళి చేయడం జరిగిందండి. అలాంటి ప్రాంతంలో అంత వంద సంవత్సరాల క్రితాన్ని విలేజ్ ఎలా ఉంటుందో దాన్ని ఎత్తుక్కోవడం కోసం మాకు చాలా టైం పట్టింది మేడం.
అవునా?
ఆ పాడేరు ప్రాంతంలో వెళ్ళి వెళ్తే అక్కడ ఆ లోపల అంటే ఇప్పుడంతా మోడర్నైజ్ అయిపోయిందండి.
పాడేరు అటు సైడే ఉండేవారని విన్నాం చదివినప్పుడు.
ప్రతి గ్రామం కూడా మోడర్న్ అయిపోయింది.
అవును.
ఆ పాత గ్రామం లాంటిది ఏదో ఎతికితే అందులో చాలా కష్టపడ్డాను అందరూ.
అవునా? లేకపోతే సెట్ వేసేయాల్సింది చిన్నగా.
స్టాఫ్ అని. సెట్ అలాంటి సెట్ ఒక ఊరు ఊరు సెట్ అయ్యాలంటే కొన్ని కోట్ల మీద అవుద్దన్నారు.
కష్టం మీకు కష్టం అవుతుంది, బడ్జెట్లో చేయాలి కాబట్టి వెతకాల్సి వచ్చింది.
మా బడ్జెట్ సరిపోదు. నేచురల్గా వెతుక్కున్నామండి.
అది బెస్ట్ కూడా.
అది నేచురల్ది ఇంకా నేచురల్ చాలా బాగుంటుంది కదండి ఇది.
అవునవును.
అది గ్రామ ప్రజలందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారు అంటే ఇష్టంతో సహకరించారు. ఇంకో సినిమా ఇంకో సినిమా అయితే రాకపోవచ్చు.
లేదండి, మీరు ఆ పేరు చూస్తేనే ఎస్
మాది గెటప్ ఇదంతా చూసిన తర్వాత సీతారామరాజు గారు మా ఇంటికి వచ్చినట్టు ఉందని అందరూ చాలా ఆనందపడ్డారు నాకు.
మొత్తానికి టెక్నీషియన్స్ అందరూ బాగా పనిచేశారని అనుకుంటున్నాను.
బాగా పనిచేశారు.
మీకు సినిమా బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మన్యం ధీరుడు మీరు బాగానే యాప్ట్గా ఉన్నారు, జనాలు కూడా ఆదరించాలి. మంచి సినిమా, మంచి మెసేజ్తో కూడిన సినిమా ఖచ్చితంగా మనం థియేటర్లో చూద్దాం, సినిమాని ఆదరిద్దాం. ప్రతి ఒక్కరూ ఇలాంటి కొత్త డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, ఇలాంటి ఆర్టిస్టులు కూడా బయటికి రావాలి అంటే మనం ఆదరించాలి. మన్యం ధీరుడు అనేది ఏ సినిమా చూసినా చూడకపోయినా ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మన సంస్కృతి సంప్రదాయాల్ని, మన భారతదేశ ఔన్నత్యాన్ని మనం ప్రజలకు తెలియచెప్పేది, చిన్నపిల్లలకి ఒక భారత్ అంటే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మనం ఎక్కడ పుట్టాం, ఏ నేలలో పుట్టాం, ఏ గాలి పీల్చాం, ఎవరు మనల్ని ఇలా చేశారు, ఇవన్నీ తెలియాలంటే మన్యం ధీరుడి సినిమా తప్పకుండా చూడండి. మన ఆర్వివి సత్యనారాయణ గారికి మనందరం సపోర్ట్ చేద్దాం. గుడ్ లక్ అండి, చాలా సంతోషం. శ్రీరామ రక్ష, ఆ మన్యం ధీరుడు మీకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. Thank you అండి. నమస్కారం అండి. నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.